యేసుక్రీస్తు వారు ఉన్నాడు అనుటకు చారిత్రాత్మకంగా కానీ భౌగోళికంగా కానీ ఈ భూమి మీద ఆధారాలు లేవా? దీనిపై మన సహోదరులు తమ వివరణిస్తారు. ముందుగా క్రాంతి కుమార్ గారు.
ప్రభు నామమున అందరికీ వందనాలండి. మరి ఈరోజు ఏర్పాటు చేసిన అంశాన్ని బట్టి సబ్జెక్ట్ పరంగా మొదటి ప్రశ్నలోనికి మనం వచ్చున్నాం. చెప్పబడిన మొదటి ప్రశ్న, యేసు ఉన్నాడనుటకు చారిత్రాత్మక చారిత్రాత్మకంగాను అలాగే భౌగోళికంగాను ఆధారాలు లేవా అనే ఈ ప్రశ్నకి మనం జవాబుని చూద్దాం. ఇది నేను బైబిల్లో నుండి వాక్యంలో నుండి మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ యోహాను రాస్తున్న పత్రికలో యోహాను గారు మొదటి శతాబ్ద కాలంలోనే ఈ పత్రిక రాయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ కాలంలో జీవించారో అదే కాలంలో వ్రాయబడిన మాట. అంటే తర్వాత ఒక రెండు వందల సంవత్సరాల తర్వాత కానీ, నాలుగు వందల సంవత్సరాల తర్వాత కానీ, వెయ్యి సంవత్సరాల తర్వాత కానీ వ్రాయబడిన పదం కాదు ఇది. యేసుక్రీస్తు ప్రభువారు ఏ కాలంలో జీవించారో సమకాలీన వ్యక్తి వ్రాస్తున్న మాటలు ఎలా ఉన్నాయంటే, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితుమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము అని యోహాను గారు ఈ పత్రికలో ఈ పత్రిక ప్రారంభంలో రాశారు. మేము ఏది చూచామో, కన్నులారా చూసామో, ఏది నిదానించి కనుగొన్నామో, మా చేతులు దేనిని తాకు చూసానో, అంటే మాకు తెలిసి తెలియంది చెప్పట్లేదు, పూర్తిగా మేము చూసి కనుగొని చేతులారా తాకి మేము గ్రహించింది, మేము చూసింది మాత్రమే మీకు మేము తెలియపరుస్తున్నాము, మాకు సగం తెలిసి సగం తెలియని దాన్ని చెప్పట్లేదు అని పత్రికలు రాస్తున్నప్పుడు మొట్టమొదటిగా ఈ వివరణ రాసుకుంటూ వస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ రక్షణలో ఉన్న అనేక విషయాల్ని ఆ పత్రికలో చెప్పుకుంటూ వచ్చారు. అంటే దీన్ని బట్టి నేను ఏం చెప్పబోతున్నానంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చరిత్రలో లేడు అని ఎవరైతే కొన్ని మరి పుకార్లు పుట్టించారో ఆ పుకార్లు పుట్టించిన పుస్తకాలు కానీ, ఆ పుకార్లు పుట్టించిన కొన్ని కొన్ని మాటలు కానీ, ఇవన్నీ కూడా సాధారణంగా నాకు తెలిసి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వచ్చిన కొన్ని వందల పుస్తకాల్లో ఆయనకు వ్యతిరేకంగా వచ్చిన పుస్తకాలన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల తర్వాత పుట్టుకొచ్చిన పుస్తకాలే తప్ప మొదట మొదటి శతాబ్ద కాలంలో ఆయన ఉన్నప్పుడు ఆయనకు వ్యతిరేకంగా వచ్చిన పుస్తకాలంటూ లేవు.
నేను ఎరిగిన చారిత్రాత్మకంగా నేను ఎరిగిన ప్రకారంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత తాల్మూడ్ అనే గ్రంథం నుంచి ప్రారంభించబడి ఆ తర్వాత కాలంలో వెయ్యి సంవత్సరాల తర్వాత, పదిహేడు వందల సంవత్సరాల తర్వాత, పద్దెనిమిది వందల సంవత్సరాల తర్వాత వరుసగా యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా ఆయన లేడని కొంతమంది, ఆయన ఉన్నాడని, పెళ్లి చేసుకున్నాడని, ఇలా రకరకాల కథనాలు పుట్టిస్తూ వచ్చిన పుస్తకాలన్నీ కూడా ఆయన ఉన్నప్పుడు కాకుండా తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాతే ఈ కథలన్నీ కథనాలన్నీ పుట్టుకొచ్చినాయి. కానీ యేసుక్రీస్తు ఉన్నాడు, ఆయన ఇలా చేశాడు, ఇలా అద్భుతాలు జరిగినాయి, ఆయన మన కొరకు సిలువలో మరణించాడని చెప్తున్న ఈ నాలుగు సువార్తలో, అంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఈ నాలుగు సువార్తలో ఆయన ఉన్న శతాబ్దంలో ఆయన ఎప్పుడు ఏ కాలంలో ఉన్నాడో దాని సమకాలికులు ఆ సాక్ష్యాన్ని మనకు తెలియపరిచారు. కాబట్టి దీనిని బట్టి మనం యేసుక్రీస్తు నిజముగా ఉన్నాడు అని ఒక ఆధారాన్ని మనం తెలుసు తెలుసుకోవచ్చు. ఇక రెండోది, చారిత్రాత్మకంగా అంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు తప్ప, ఆయన నమ్ముకున్నోళ్ళు తప్ప ఆయన ఇంకెవరికి ఏ చరిత్రకారులకి ఆయన తెలియలేదా? వాళ్ళోళ్ళే ఆయన గురించి రాసుకుంటారా, ఇక బయటోళ్ళు ఎవరో రాయిరా అని అడిగితే యూదుల చరిత్రకారుడైన ఫ్లేవియస్ జోసెఫస్ అనే యూదుల చరిత్రను రాసిన చరిత్రకారుడు సుమారుగా ఆయన రాసిన కాలం క్రీస్తు శకం తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరాల్లో ఆయన యేసుక్రీస్తు ప్రభువారి గురించి కొన్ని కొన్ని సూచనలు, అంటే అర్థం ఏంటంటే పుస్తకం పద్దెనిమిది మూడవ అధ్యాయంలో పొంతి పిలాతు చేత సిలువ వేయబడెను, నజరేయుడైన యేసుక్రీస్తు అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన మహత్కార్యములు చేసేవాడు, ఆయన దేవుడుగా అంగి కొంతమంది నమ్మేవారు, ఆయన పొంతి పిలాతు చేత సిలువ వేయబడెను అని రాశాడు. పుస్తకం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో యేసు సోదరుడు, నజరేయుడైన యేసు సోదరుడు జేమ్స్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అని యేసు సోదరుడైన జేమ్స్ గురించి కూడా ఆ పుస్తకంలో ఆయన రాశాడు. ఇక తర్వాత ఇంకొక ఆధారం ఏంటంటే పుస్తకం ఇరవై పద్దెనిమిదో అధ్యాయంలో బాప్తిస్మమిచ్చు యోహాను గురించి కూడా వ్రాయటం జరిగింది. ఇలాగ యేసు ఆ చరిత్రలో ఉన్న పిలాతు పేరు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారి గురించి కూడా కొంత వివరణ, అలాగే బాప్తిస్మమిచ్చి యోహాను ఆ కాలంలో సమకాలికంగా ఉన్న చరిత్రల గురించి జోసెఫస్ అనే వ్యక్తి చరిత్రలో రాశాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారి చరిత్రలో లేకపోతే ఇవన్నీ ఆయన ఎలా రాశాడు? అది కూడా ఎప్పుడో వందల సంవత్సరాల తర్వాత రాయబడిన గ్రంథం కూడా కాదు అది. క్రీస్తు శకం తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరాల్లోనే ఈ యొక్క గ్రంథాలు రాయబడ్డాయని మనకు చరిత్ర చెప్తుంది. దీనిని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు మాత్రమే, ఆయన నమ్ముకున్న వారు మాత్రమే ఆయన గురించి చెప్పలేదు.
అనేక మంది చరిత్రకారులు కూడా వారి వారి పుస్తకాల్లో మొట్టమొదటి శతాబ్ద కాలంలోనే ప్రస్తావించారు. చారిత్రాత్మకమైన ఆధారాలు అనేక పుస్తకాల్లో ఉన్నాయని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక భౌగోళిక ఆధారాలు మనం గమనిస్తే ఆయన జీవించిన ప్రదేశాలు అంటే బైబిల్ గ్రంథంలో ఏ ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లు ఇప్పటికీ కనబడతాయి, ఏ పట్టణాలు ఉన్నాయో ఆ పట్టణాలు ఇప్పటికీ కనబడతాయి, ఏ నదులు పేర్లు బైబిల్లో ఉన్నాయో ఆ నదులు ఇప్పటికీ కనబడతాయి, ఏ ప్రదేశాలు, ఏ కొండలు, ఏ దే ఏ పేర్లు మనకి కనబడుతున్నాయో ప్రపంచ పటంలో అవి మనకి ఇప్పటికి కూడా కనబడతాయి వాటి ఆధారం. ఇప్పుడు నజరేతు వాడైన యేసు, నజరేతు అనేది ఒక కల్పితం అయితే, నజరేతుడైన యేసు కల్పితం అయితే నజరేతు అనేది ఉందా లేదా అంటే ఇప్పటికీ కూడా నజరేతు అనేది భౌగోళికంగా మనకి ప్రపంచ పటంలో కనబడతా ఉంది ప్రతిదీ కూడా. అలాగే గలిలయ సముద్ర తీరం, ఇలాగా ప ప్రతి పరిస్థితి కూడా ఇప్పటికీ కూడా యెరూషలేములో కొన్ని ఆధారాలు ఉన్నాయని, ఆయన సిలువ వేయబడిన కొండ ఉందని, గెత్సెమనే తోట ఉందని, దేవుని బిడ్డలారా పేతురు ఇల్లు, అలాగే కొన్ని కొన్ని వస్తువులు కూడా ఇప్పటికీ కూడా ఉన్నాయని, అక్కడే కాకుండా మరి రోమా ప్రభుత్వ కాలంలో కొన్ని వస్తువులని మరి రోమన్ వాటికన్ మ్యూజియంలో కూడా ఇప్పటికీ కూడా యేసుక్రీస్తుకు సంబంధించిన కొన్ని వస్తువుల్ని భద్రపరిచారనే విషయాలు ఇప్పటికీ ప్రపంచం చెప్పుకుంటూనే ఉంటుంది. కాబట్టి భౌగోళికంగాను చారిత్రాత్మకంగాను యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారనుటకు ఖచ్చితమైన హండ్రెడ్ పర్సెంట్ ఆధారాలు ఉన్నాయి. ఒకవేళ ఆయన ఉన్నాడనుటకు ఎటువంటి ఆధారం లేదు అన్నవారు ఏవైనా ఎవరైనా సరే, నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మొదటి శతాబ్ద కాలంలో ఎవరైనా ఆయన లేడు, లేకపోతే అలాంటి వ్యక్తి ఇక్కడ లేడని ఎదుట ఏదైనా ఆధారం ఉంటే అప్పుడు చూపించండి. అంతే తప్ప ఐదో శతాబ్ద కాలం తర్వాత, లేకపోతే పదో శతాబ్ద కాలం తర్వాత, పద్దెనిమిదో శతాబ్ద కాలం తర్వాత పుస్తకాలను తీసుకొచ్చి మా మా దగ్గర పెట్టొద్దు. వాళ్ళెవరో చెప్పిన చారిత్రాత్మకమైన విషయాలు చెప్పొద్దు. ఇక్కడ ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి ఒక్కరిలోనే దేవుని బిడ్డలారా వారి సబ్జెక్టు ఒకరికొకరికి పొంతన ఉండదు. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు అని ఒకరంటే, ఇప్పుడు మనం ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారికి మనం జవాబిస్తున్నామో వారు కొంతమంది ఏమంటారంటే అసలు యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో లేడు అంటాడు ఒక పక్కన. ఆ పక్కన కూర్చున్న వ్యక్తే వాళ్ళకి సంబంధించినోడే లేదు లేదు యేసుక్రీస్తు ప్రభువారు ఇండియా వచ్చాడు మీకు తెలుసా అంటాడు. అసలు యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో లేనప్పుడు ఇండియా ఎక్కడి నుంచి ఇండియాకి ఎక్కడ వస్తాడు? యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో లేడని మళ్ళీ మూడో వ్యక్తి అంటే లేదు లేదు యేసుక్రీస్తు ప్రభువారు రోమన్ సైనికుడైన పాంత్రకు పుట్టాడు తెలుసా అంటాడు మళ్ళీ ఇంకొకడు. అసలు చరిత్రలోనే లేనోడు పాంత్రకు ఎలా పుడతాడు అంటే ముందు వీళ్ళు సరే అసలు ఏంటి సబ్జెక్ట్ అనేది మాట్లాడుకోవాలి ముందు. కాబట్టి యేసుక్రీస్తు ఉన్నారు అన్నదానికి సమకాలిక పద్ధతులు ఉన్నాయి, అందరూ ఒకే విషయాన్ని నమ్ముతున్నారు. ఇది సత్యం కనుక, అది అబద్ధం కనుక అబద్ధాలు నానా రకాలుగా ఉంటాయి. కాబట్టి ఎలా ఆలోచించినా యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో ఉన్నాడు. ఒక్క పాయింట్ ఏంటంటే, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో లేడు అని మనం నమ్మాలనుకుంటే మనం చాలా దూరంగా ఉన్నాం. అంటే రెండు వేల సంవత్సరాలు అయిపోయింది కాబట్టి అప్పుడు ఏం జరిగిందో మనకి తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నాం అనుకుందాం. మూడో శతాబ్ద కాలంలో కాన్స్టెంటైన్ చక్రవర్తి యేసు ప్రభువారిని నమ్ముకున్నారు. అంటే వాళ్ళు చరిత్రకి చాలా దగ్గరగా ఉన్న వాళ్ళే. గత రెండు వందల సంవత్సరాల క్రితమే అది జరిగింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని రోమ రోముల రోమ్ అంటే ఏంటి, రోమీయులు అంటే ఏంటి, అసలు యెరూషలేముని ఆ పాలస్తీనా ప్రాంతాన్ని పాలించిన వాళ్ళు, దాని పూర్తి చరిత్ర తెలిసిన వాళ్ళు, అలా తెలిసిన రాజులు సైతం యేసుక్రీస్తు నమ్ముకున్నారు అంటే ఉన్నారని నమ్మాలా, లేరని నమ్మాలా? లేరు. అసలు చరిత్రలో యేసుక్రీస్తు లేకపోతే కాన్స్టెంటైన్ మాత్రం చరిత్రను పరిశీలించడా? ఆయన ఎలా నమ్ముకుంటాడు? ఆ రోమీయులు ఎలా అంగీకరించారు? కాబట్టి వాళ్లే ఆ దగ్గరలో ఉన్న చరిత్రలో వాళ్లే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించారు అంటే దీనిని బట్టి కూడా యేసుక్రీస్తు ప్రభువారి చరిత్రలో ఉన్నారనడానికి పూర్తి ఆధారాలు మనకి ఉన్నాయి. ఇది నా వివరణ.